Double dose dozen eggs, double dose dozen eggs కాన్సెప్ట్తో అయితే మేము ముంగడికి వచ్చినాం అనమాట. హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, నేను మీ Mittu. Welcome back to world's biggest reality show Bigg Boss season 9, co presented by Swag Boys entertainment కా అడ్డా. సో ఈసారి చదరంగం కాదు రణరంగమే. సో ఈసారి కొత్త కాన్సెప్ట్తోనైతే మేము ముందుకు వచ్చేసినాం అనమాట. సో ఈసారి కామనర్స్కి కూడా ఛాన్స్ ఇస్తున్నాం అనమాట. So double dose dozen eggs, double dose dozen eggs కాన్సెప్ట్తోనైతే మేము ముంగడికి వచ్చినాం అనమాట. సో ఏంటంటే ఈసారి కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీసా లేకపోతే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్సా మీరే చూడాలి. ఈ సీజన్ మాత్రం చదరంగం కాదు రణరంగమే అని చెప్పేసి మళ్ళీ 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 గుర్తు చేస్తున్నా మీకు. Let's welcome our first contestant.
Hello hello sir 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 hello sir, ఎలా ఉన్నారు Sir?
Hi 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 hi. బాగున్నాం బాగున్నాం, మీరు ఎలా ఉన్నారండి?
చాలా బాగున్నాం సార్.
సో మెయిన్
చాలా ఆనందంగా ఉంది వచ్చినందుకు,
ఇంతమందిలో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నామని చెప్పేసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. సో నేనైతే చాలా కష్టపడైతే ఇక్కడ వరకు వచ్చాను. సో నేనంటే ఏంటో చూపించి ఎట్లనైనా సరే సీజన్ 9 కప్పు కొట్టేస్తా. మళ్ళీ వచ్చిన బండి అంటే కప్పు ఎత్తుకొని వెళ్ళిపోతాడు.
ఓకే, అంటే కంటెస్టెంట్స్ లోపల చాలా మంది ఉంటారు, అంటే చాలా వెరైటీ, అంటే వాళ్ళ పర్సెప్షన్ వేరే ఉంటుంది, మీ పర్సెప్షన్ వేరే ఉంటుంది. అంటే మీరు ఎలా డీల్ చేస్తారు?
సో నా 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 స్కిల్స్ నాకు కొన్ని ఉన్నాయి. సో నేను ఎవరి దగ్గర అయితే ఎలా ఉండాలో అలా ఉంచి ఆడియన్స్ని అందరిని ఎంటర్టైన్ చేసి కప్పు కొడతానని మీకు మాటిస్తున్నాను.
అంటే మెయిన్గా ఇప్పుడు మీరు వెళ్ళేది మెయిన్ రీజన్ వచ్చేసి ఏంది?
చాలా కష్టపడ్డాను నేను Bigg Boss కోసం.
ఓ
Bigg Boss అంటే ఒక ఇండస్ట్రీలోనే ఒక మంచి స్టేజ్ పేరుని సంపాదించిస్తుంది.
బనీన్ మీద వీడియోస్ మీవే కదా అవి? ఓ వావ్, చూసాను చూసాను, వచ్చా, చూసాను చూసాను.
Thank you sir, thank you sir, thank you sir, thank you sir.
Okay okay okay. So late చేయకుండా హౌస్లోకి వెళ్ళిపోదామా?
Yes yes.
Are you ready? So చలో.
Bigg Boss, thank you. Bigg Boss season 9. బాబా సూపర్, స్వర్గం స్వర్గం. ఇంత మంచి పెయింటింగ్ అబ్బా, వా సోఫా, లైటింగ్, బాబా బాబా, అమ్మ స్విమ్మింగ్ పూల్, అమ్మ thank you Bigg Boss.
Love you. అమ్మా ఎంత మంచి డిజైన్ అసలు, ఎంత మంచి టెక్స్చర్, వాల్స్ అన్నీ మస్తు డిజైన్ వేసారు అసలు. సూపర్. బా సోఫాలు.
సో ఫస్ట్ కంటెస్టెంట్ అయితే సక్సెస్ఫుల్గా ఎంట్రీ అయితే అయిపోయిండు. సో let's welcome ఆ second contestant on to the stage please.
धूम धुआंधार मरड़पल्ली कलाकार ढोल मार लगातार star star.
Wow,
Sir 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 sir, అరే ఏం సార్ ఇంత బరువు ఏం సార్ మీరు?
ఆగండి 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 ఆగండి.
అరే ఒకసారి ఎత్తుకోండి సార్. ఎందుకు సార్ మీరు ఇప్పుడే ఇంత చులకన చేస్తారు కామనర్స్ అంటే?
లేదు లేదు, ముట్టుకోండి ముట్టుకోండి, అట్లా అలా ఏం లేదు.
ముట్టుకోదా సార్ మిమ్మల్ని? అరే ఏం సార్ మీరు?
దినేష్ గారు ఎలా ఉన్నారు?
చెప్పండి సార్. ఇట్లా నిల్చొని ఉన్నాం సార్ ఇప్పుడైతే ప్రస్తుతానికి. మీ దయ వల్ల, మా ప్రేక్షకుల దయ వల్ల ఈ స్టేజ్కి వచ్చేసినాను. So I'm very happy sir. మీరు sir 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 please sir, ఒక అగ్గని ఇవ్వండి సార్.
వద్దు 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 వద్దు.
ఏం సార్ మీరు ఇంత మరీ జిడ్డుగా ఉన్నారు సార్ మీరు?
ఓకే ఓకే, లేదు లేదు, అంటే కొన్ని వేల మంది ఆడిషన్స్ వచ్చినాయి మన Bigg Boss టీమ్కి.
ఏంది సార్ మీరు అసలు? అవును,
సో ఆ వేల మందిలో మిమ్మల్ని సెలెక్ట్ చేసినాము. సో ఏంటి మెయిన్ రీజన్?
ఏం లేదు, జస్ట్ కంపల్సరీ ఏంటంటే first of all talent meets opportunity, మీకు తెలిసిందే కదా సార్ అది.
క్లాప్స్ బా.
మనం టాలెంట్ చూపించినాం, మన ప్రేక్షకులు అందరూ ఆదరించిండ్రు, మనల్ని హౌస్లోకి పంపిస్తారు, మనం అనేది ఏందో చూపిస్తాం అంతే. ఏం మాట్లాడు ఎక్కువ.
ఓకే ఓకే, అంటే హౌస్లో చాలామంది కంటెస్టెంట్స్ ఉంటారు, వాళ్ళని ఎలా ఫేస్ చేస్తారు?
ఎలా అంటే సూషి నమస్తే అంటాం, ఆదాబ్ అంటే ఆదాబ్ అంటాం, ఆయ్ అంటే ఆయ్ అంటాం.
సో ఇలా ఇలా మాట్లాడితే Bigg Boss హౌస్లోకి వెళ్ళారు, డైరెక్ట్ ఇటు నుంచి ఇంటికి వెళ్ళిపోతారు.
ఇలా మాట్లాడేటోళ్ళు సార్ సార్ ఇది డిబేట్ చేయకండి, మీరు పెద్ద స్టార్ అని నాకు కూడా తెలుసు.
చెప్పండి.
ఇది ఏంటంటే కామనర్స్ ప్రతి ఒక్కళ్ళు ఆ స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు అందరినీ ఈక్వల్గా.
అదే మీ పెద్ద స్టార్ అని తెలుసు కదా మీకు.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
హౌస్లోకి వెళ్ళండి, హౌస్లోకి వెళ్ళే టైం అయిపోయింది, టైం వచ్చేసింది.
అడ్రస్ సార్, మ్యాప్ సార్ పెడతారా?
మ్యాపా? సో ఇటు నుంచి డైరెక్ట్ మీ ఇంటికి వెళ్ళొచ్చు.
అవును సార్.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
డైరెక్ట్ ఎలా అయితే వచ్చారో
సార్ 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 వద్దు సార్, మీకు ప్యాంట్ సార్, ప్యాంట్ చదువుకుంటున్నా
ఎలా అయితే వచ్చారో అలా ఇంటికి వెళ్ళిపోండి, అంతే.
సార్. వద్దు సార్, వద్దు సార్, ప్లీజ్ సార్, ఇది ఎంతో కష్టపడి వచ్చిన సార్, ప్లీజ్ సార్, మీకు కావాలి సార్ సార్ సార్.
ఇంకా వేరే ఆప్షన్ ఏమి ఉండదు. అవన్నీ ఇవి అన్నీ ఎక్స్ట్రాలు Bigg Boss హౌస్లో చేయండి, ఇక్కడ చేయకండి.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
దేనికి వెళ్తురు
నా గురించి ఏందో నేను తెలుసుకోవడానికి వెళ్తున్నాను హౌస్లో. ఎలా బిహేవ్ చేస్తాను నేను సార్?
అంటే మీ గురించి మీకు తెలియదా?
ఇప్పుడు 10 మంది ఉంటారు ఆడ ఇటేనా? Okay sir, okay.
వెళ్ళండి హౌస్లోకి వెళ్ళండి.
ఎస్, వచ్చేసిన Bigg Boss హౌస్కి. Bigg Boss హౌస్కి వచ్చేసినాం గాయ్స్. గబ్బర్ దినేష్ పోతున్నా దినేష్. ఇల్లు చూసుకుంటే స్విమ్మింగ్ పూల్, అమ్మా స్విమ్మింగ్ చేయొచ్చు. బా Bigg Boss logo.
Hello hello bro.
అరే హాయ్ బ్రో.
హలో, ఎక్కడి నుంచి వచ్చి, ఏం పేరు మీ పేరు?
మేమా ఇగో ఇంట్లోకి నుంచి వచ్చినా, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు? మీ పేరేంది? ఫస్ట్ మీరే వచ్చిరా ఇంట్లోకి?
అవును బ్రో, చాలా బాగుంది ఇల్లు.
మస్తుంది ఇల్లు అమ్మ, కిచెన్ గిచెన్ ఉంది, గప్ప గప్ప తలియొచ్చు మనం.
నా పేరు బన్నీ బ్రో.
బన్నీయా? అరే హాయ్ బ్రో, మళ్ళీ వచ్చిన బన్నీ.
మళ్ళీ వచ్చిన బ్రో.
అరే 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 చూస్తా బ్రో మీవి. అరే అరే మొత్తం మస్తు అడుక్కుంటారు మీరు అమ్మ, మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు.
Thank you, thank you bro, thank you, thank you. అదే మీరు కూడా చాలా Comedy రీల్స్ చేస్తారు కదా.
Thank you, thank you bro, thank you bro. Super అసలు అమ్మ, ఇల్లు మస్తుంది చూడ, బటర్ఫ్లైలు ఏంది అంతా, ఒట్టాకాయలు అంతా మస్తుంది.
ఇల్లు ఎట్లుంది?
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
అమ్మ చలి పెడుతుంది ఏంది ఇంత గట్టి చేసింది ఏసీ అమ్మ. ఇంట్లో మా ఫ్యాన్లతో ఉంటాం మనం అంతా.
ఏసీ పని చేసుకున్నా.
అమ్మ చలి పెడుతుంది బాయా.
సో లేట్ చేయకుండా let's welcome ఆ third contestant on to the stage please.
सकाळ सकाळी लागलाय डोळा, बघतोय रिक्षावाला.
My God, ఆగండి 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 ఆగండి, వద్దు వద్దు వద్దు, ఆగండి ఒక్క సెకండ్ ఆగండి.
ఎత్తుకోవాలా సార్?
అసలు మీరు ఇంత చిన్న వయసు, అసలు Bigg Boss టీమ్కి అసలు నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇంత చిన్న వయసు వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తున్నాం అసలు మేము, అంటే నిజంగానే హ్యాట్స్ ఆఫ్. ఏంటి మీరు ఎందుకు Bigg Boss మిమ్మల్ని సెలెక్ట్ చేసారు అసలు? ఏంది మీ స్పెషాలిటీ ఏంది అసలు?
Bigg Boss హౌస్ పోవాలనుకుంటున్నా, కానీ ఎవరు పోనిస్తలేరు నన్ను.
పోనిస్తలేని అన్నందుకు మీరు సెలెక్ట్ అయ్యారు, ఇక్కడ దాకా వచ్చిర్రు మీరు. ఇంత ఆపర్చునిటీ ఎట్లా గెలుచుకురు మీరు? అంటే లోపల ఆడే ఉండగలుగుతారా అసలు మీరు? ఇంత చిన్న ఏజ్లో ఉండగలుగుతారా లోపల house?
Yes
Yes sure.
yes,
Wow, అసలు ఇలాంటి టాలెంట్ని ఎంకరేజ్ చేయాలండి మనము. హౌస్లోకి వెళ్ళి ఫేస్ చేస్తా అంటుండు.
మనందరం ఒక రకం అయితే ఆడింకో రకం.
కాదండి, మీరు చెడ్డ వేసుకొని ఎందుకు వచ్చిర్రు?
మా ఇంట్లో ఉన్నట్టు వేసుకొని వచ్చేసిన చెడ్డి.
ఇంట్లున్నట్టు వేసుకొని వచ్చిర్రు. వావ్ సూపర్. అసలు అసలు
ఆడవాళ్ళకి ఇంత వేసుకుంటా, నేను ఇంత వేసుకుంటా, మీకేమవుతుంది సార్?
అయ్యో అదంతా అవన్నీ కాదండి, మీ ఏజ్కి మీరు మాట్లాడే మాటలకు అసలు చాలా పెద్ద ఇది ఉంది అసలు. సో అంటే మీరు చెడ్డి పైనే లోపలికి ఎంట్రీ వెళ్దాం అనుకుంటారు అంతేనా?
ఎస్, స్టైల్ స్టైల్ ఉన్నాయి బొమ్మలు.
ఎస్ అంతేనా?
ఎస్.
సో ఓకే, లేట్ చేయకుండా హౌస్లోకి వెళ్ళిపోదామా? Are you ready?
A
Are you ready?
చంగ చంగ
Are you ready?
A
So late చేయకుండా హౌస్లోకి వెళ్ళిపోదాం, చలో.
మళ్ళీ ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు?
ఏంది? ఆ స్విమ్మింగ్ పూల్. ఆ బేటే
Thank you అన్నా. ఏడికి వచ్చినా అన్నా?
చేస్తున్నావా? హైదరాబాద్కి వచ్చినా
అన్నా అరే ఇంత చిన్న ఉన్నావు అసలు, నువ్వు ఎట్లా వచ్చినావు అన్నా?
ఏడు ఎవరుంటారు బ్రో?
నడుచుకుంటా
ఇగో ఇగో కింద ఉండకైనా.
ఎవరు వచ్చారు? ఏడు కనిపిస్తున్నాడు?
పొట్టి పొట్టి ఉన్నా
ఏ చేస్తున్నాం బ్రో, మజాక్ చేస్తుందా?
కనిపిస్తాడేనా? కళ్ళు కళ్ళు
కనిపిస్తున్నావు బ్రో నువ్వు, పైన ఉంటావేమనుకుంటున్నా.
ఏ బ్రో ఇట్లా వేయొద్దు.
సరే
సరే పోనీ బ్రో పోనీ, కింద పుట్టాలా తెలియదు.
ఆ బేటే బ్రో,
పాపా కైసే పాపా? అచ్చే అచ్చే పాపా.
ఆ బేటే కైసా అన్ని మంచిగా ఉన్నాయా?
అన్ని సామాన్ మంచిగా, మీరు మంచిగా లేవా?
బెడ్రూమ్లో అన్ని మంచిగా ఉన్నాయా? వెనకాల కొడుతున్నాడు.
అయ్యే బెడ్రూమ్లు ఉన్నాయి, నడు వండుకుందాం ఇక.
బెడ్రూమ్ ఉన్నాయి నీకు కావాలంటే, మాజా ఉంది, స్ప్రైట్ ఉంది, ఏం కావాలంటే అవి ఉన్నాయి నీకు.
అగో అగో ఇల్లు చూడు, ఇల్లు ఎట్లుంది
నీ పేరు ఏం పేరు?
దా ఇల్లు. నా పేరు పోతున్నా దినేష్ భయ్య, మీ పేరేంది?
రాబు.
టక్కరా బే, టక్కర్ ఇచ్చేసి అందరికి.
ఓ అమ్మో వద్దు భయ్యా,
నీ పేరేం పేరు?
ఇవన్నీ నడువాయి బాబు. ఈడ
నీ పేరేం పేరు?
అవన్నీ
మళ్ళీ వచ్చిన బండి, సారీ.
నా పేరు టక్కరా బే, అందరికి టక్కర్ ఇచ్చేస్తా.
ఎవరికి ఇస్తావురా నువ్వు?
ఏమైంది తలకాయ దెబ్బలు దాకలేవు?
నీకే
అరే అవును బాయ్.
అరే సారీ దా సార్ ఇల్లు సార్ నడురు బ్రో, మీరు మా గెస్ట్ మీరు.
నీకే ఇస్తా టక్కర్. నా ఇల్లు ఉందా?
ఇగో ఈడ ఒక స్టాచ్యూ హైలైట్.
స్విమ్మింగ్ పూల్ ఏంది? స్విమ్మింగ్ పూల్ దుంకురిందా?
అరే
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
రూల్స్ తెలుసా మీకు అసలు?
అరే అరే అరే
తెలుసు
బాబు తాగొచ్చు ఏంది మీరు? రూల్స్ తెలుసా తెలియదా?
ఇలా ఆగి రావద్దు.
తెలుసు.
బయటికి పంపించేస్తారు ఇట్లా వేస్తే. ఎలా ఆగండి.
గుండారా నీకేం తెలుసానా?
అరే అట్లా అనొద్దు, అట్లా అనొద్దు బ్రో, అందరం కలిసి ఉండాలా.
అరే బాబు వద్దు బ్రో, నేను చెప్పేది బ్రో. ఫస్ట్ ఫస్ట్ లొల్లిలు ఎందుకు మనతోని? ఫస్ట్ డేనే ఇంకా వచ్చింది, అందరం చదువుకోవాలా, అర్థమైందా?
మళ్ళీ రైల్వే పెద్ద పెద్ద నడుస్తాయి, అవసరమా?
ఆ ఫస్ట్ రూమ్ చూపే, రూమ్ లేదు.
దా
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
అనుకుంటా మంచి రూమ్లో చూపిస్తుందా?
మనం ఇద్దరం చేసి పోయేసేస్తాం బెడ్రూమ్.
చలి పెడుతుంది భయ్యా మొత్తం.
ఇగో బెడ్రూమ్.
ఏది బెడ్రూమ్?
లగ్జరీ బెడ్రూమ్ ఇది, అదేమో మిడిల్ క్లాస్ బెడ్రూమ్, ఇదేమో లో క్లాస్.
ఇది లగ్జరీ, డబుల్ డెక్కర్.
మా దగ్గర అవన్నీ నీకు పనికిరావు బాయ్.
బ్రో బ్రో కింద కూడా వాడు.
నీకు రూల్స్ తెలియదు, ఏం తెలియదు, ఎందుకు వచ్చినావు ఇంట్లోకి?
నువ్వెందుకు వచ్చినావు?
అరే మేము ఇంత వైరల్ అయినా నేను వైరల్.
నేను బి వైరల్.
అరే బాబు ఇంత చిన్న ఉన్నావు నీకేమొచ్చు?
నువ్వు బి ఇంత చిన్న ఉన్నా మా
అరే
బాబు బాబు దెబ్బ
కావాలంటాను.
బాబు ఎట్లా చేసిండు, టక్కర్ ఇచ్చేస్తా బేటే.
తాకుతుంది మళ్ళా. అప్పటి నుంచి పల్టీలు పల్టీలు పడుతున్నావు, పల్టీలు పడుతున్నావు బాబు
ఓ మూసుకో మూసుకో.
బాబు బాబు
నువ్వు. అప్పటికే అరే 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 అరే, ఆవు బ్రో, ఆవు బ్రో, ఆపేయండి బ్రో.
అరే ఆగు జరా, జర సేపు ఆడ కూర్చుందాం ఇట్రా, ఎందుకు అట్లా వెళ్ళాడుతున్నావు?
పోనీ పోనీ, నడు నడు, చలో
కూర్చో జరసేపు ఈడ బాబు. ఇగో దోమలు కరుస్తున్నాయి ఈడ.
సబర్ కరో.
మొత్తానికి అందరు కంటెస్టెంట్స్ అయితే హౌస్లోకి వెళ్ళిపోయినారు. సో లాక్ వేసే టైం అయితే వచ్చేసింది. సో లాక్ వేసేద్దాము, మనం కూడా వెళ్ళేసి లాక్ వేసేసి రేపటి నుంచి మీరు కూడా మీ ఇంటితో పాటు మా ఇంటి పైన కూడా రెండు కళ్ళు వేసి ఉంచండి. Until then signing off.